Raghavendra గారు
ఎన్టీ రామారావు కూడా మిమ్మల్ని
అప్పుడే రామారావు గారు వచ్చి వెళ్ళారు, మమ్మల్ని చూసి ఆపి హిట్ హిట్టే అని వెళ్ళిపోయాడు ఆయన.
అవునా? కానీ మీరు కూడా ఆ రిలీజ్ ముందు ఇంటికి వెళ్ళడం, కరెంట్ పోవడం ఇంట్లో,
<laughs> అవును.
ఆ వాతావరణంలో మీ ఫీలింగ్ ఏంటి సార్ నిజంగా?
<laughs> నేను మా పిల్లలు మా నాన్న అందరూ కలిసి భోంచేస్తున్నాం. నేను అనుకున్నాను కరెక్ట్గా ఇప్పుడే తగిలింది ఇది వర్షం, ఇది బహుశా మన ఆఖరి సినిమా ఏమో అని అనుకున్నాను. పొద్దున్నే లేచి చూస్తే పెళ్ళ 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 వచ్చేసింది ఎండ ఎండ దాంతో
ఎండ. ఒక 2 రోజులు మాత్రం మీకు విపరీతమైన టెన్షను, నరకం నిజంగా చెప్పాలంటే.
టెన్షన్ టెన్షన్.
ఇప్పుడు
మామూలు కాదు అసలు, అన్ని థియేటర్లు క్లోజు, ఈ కరెంట్ లేదు, జనరేటర్లో జనం వెళ్ళకపోతే జనరేటర్స్తో పక్కన ఫైర్ ఇంజిన్తో వాటర్ బయటకు తీస్తూ శ్రీకాకుళంలో.
శ్రీకాకుళం.
అదేను శ్రీకాకుళంలో ఒక విచిత్రమైన ఆడియన్స్ ఎందుకు అంత హిట్ చేశారంటానికి కొన్ని కొన్ని ఉదాహరణలు ఉంటాయి. సినిమా బాగుందంటే సూపరు, 100 రోజులు 200 రోజులు సంవత్సరం అంటాం మామూలు. ఒకతనే ఏమన్నా అంటే, డైరెక్టర్ గారు ఈ సినిమా ఎవడైనా సరే 3 సార్లు చూడాలన్నా.
<laughs>
మూడేంటి లెక్క అన్నాను. ఒకసారి 2 సార్లు లేకపోతే 10 సార్లు అంటారు. 3 లెక్క ఏంటంటే అలా కాదండి, ఒకసారి చిరంజీవి కోసం చూడాలి, ఒకసారి శ్రీదేవి కోసం చూడాలి, ఒకసారి మూడోసారి ఇద్దరు కలిసి ఏం చేశారో చూడాలి.
<laughs> అది
ఈ యాంగిల్లో ఇప్పుడు యమమ్మ పాట కానీ ఈ కానీ చూడు నువ్వు, వాడు చెప్పింది చాలా కరెక్ట్. ఎందుకంటే ఇట్లా చూడలేం కదా,
చూడలేం కదా సార్, చూడలేం.
క్లోజప్ అయితే వీళ్ళొకళ్ళని చూస్తాం, ఇద్దరు డ్యాన్స్ చేస్తుంటే ఇద్దరు అద్భుతం కదా, పోటీ.
పోటీ.
అది ఛాలెంజ్గా చిరంజీవి కానీ అది బ్యాడ్లే కదా అమ్మాయి శ్రీదేవి.
శ్రీదేవి గారు.
అందుకు శ్రీదేవి ఈ టైంలో లేకపోవటం బ్యాడ్ లక్.
లేకపోవడం చాలా చాలా లాస్ అండి.
అందుకనే మొన్న మేమిద్దరం అనుకున్నాం ఇప్పుడు ఈ రిలీజ్ అమ్మాయికి అంకితం ఇద్దాం.
ఓ గ్రేట్ అండి, great, really a great gesture from your side.
Chiranjeevi గారు కూడా అదే చెప్పారు.
అవునా? ఇప్పుడు ఈ కథని మీరు అరైవ్ అవ్వడానికి ముందు లైన్ శ్రీనివాస్ చక్రవర్తి గారి దగ్గర విన్న వెంటనే హీరో చంద్రమండలంకి వెళ్తాడని ఒక ఆలోచన ఏదో చేశారంటగా మీరు.
అంటే చాలా చాలా జరిగినాయి. పైనుంచి కిందకు వస్తేనే కరెక్ట్ అని నాకు, ఎందుకంటే ఈటీ ఇన్స్పిరేషన్ ఉంది స్పిల్బర్గ్ది.
ఈటీ కిందకు రావటం, ఇటువంటి అవకాశం ఎప్పుడు వస్తుందో మనకు అనుకుంటున్నప్పుడు ఇతను పైనుంచి అమ్మాయి వస్తుంది ఉంగరం పట్టుకుంది అనగానే నాకు అది స్ట్రక్ అయింది. తర్వాత డిస్కషన్స్లో చిరంజీవి గారు కానీ లేకపోతే ఒకళ్ళకే ఒకళ్ళు సలహా ఇస్తారు కదా,
అవును.
ఫైనల్గా ఇదే బెటర్ అనేది డిసైడ్ చేసాము. యండమూరి వీరేంద్రనాథ్, జంధ్యాల, సత్యానంద్ కొంత, విజయేంద్ర ప్రసాద్ కొంత, ఇట్లా చాలామంది. క్రేజీ మోహన్ అని తమిళ అతను, ఎంటర్టైన్మెంట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, అది అన్నీ ఉన్నాయి తమిళ.
అవునండి. జనకరాజు.
ఆడు కన్నడం వాడు ఒకడు.
అవునండి.
అందరూ.
It is combination of so many great people అమ్మా, so many great people,
Yes, all are legends అండి అందులో ఉన్న వాళ్ళందరూ కూడా. మీరు బేసిక్గా ఈ సినిమాని అనుకున్న కథని స్క్రీన్ మీదకి ట్రాన్స్లేట్ చేయడానికి, ఇంపాక్ట్తో తీయడానికి మీరు ఒక డైరెక్టర్గా బేసిక్గా ఫేస్ చేసిన ఛాలెంజ్ ఏంటి సార్?
నాకు బేసికల్గానే ఫస్ట్ సినిమానే పురాణం ఉన్నది, పాండవవనవాసం. ఆ తర్వాత మైథాలజీ మీద బాగా పట్టు ఉంది నాకు. ఇంద్రుడు ఇంద్రజ పైనుంచి రావటం, ఇది ఈటీ ఇన్స్పిరేషను, అంటే కోఇన్సిడెన్స్ అనమాట. కొన్ని కొన్ని అద్భుతాలు ఆటంతట అవే మనం ఎక్స్పెక్ట్ చేస్తే రావు. ఇలాంటి కథ వస్తుందని ఊహించలేదు. అంతకుముందు జగదేకవీరుడు కథ కంప్లీట్ ఏంటంటే ఈయన పైకి వెళ్ళి వాళ్ళందరినీ ఇది చేయటం ఉంది.
అవునండి.
ఇది కంప్లీట్లీ డిఫరెంట్. అండ్ మళ్ళీ తీయాలన్నా కూడా యాజ్ తీస్తే వేరే ఆర్టిస్టులు రీప్లేస్మెంట్ లేదు అసలు, ఎవరితో తీసినా కూడా. మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా అడిగితే చిరంజీవి ఇప్పుడు చేసినా కూడా ఓకే, కానీ శ్రీదేవిని రీప్లేస్ చేసేది ఎవరు, కంపారిజన్ వస్తుంది.
అవునండి.
లేకపోతే రామ్ చరణ్ అమ్మాయి అయితే ఎలా ఉంటుందన్నారు. అయితే వేరే వేరే కథ తీయాలి ఫ్యాంటసీ, ఎందుకు కంపారిజన్ వచ్చేస్తుంది.
శ్రీదేవి కూతురు.
సేమ్ పాటలు పెట్టాలి, సేమ్ ఇవి పెట్టాలి కదా.
అవునండి.
సేమ్ పాటలు పెట్టకపోతే కంపారిజన్ వస్తుంది.
అవును, అంటే తేలిపోతుంది. ఇంకే పాటలు పెట్టినా అలా లేవురాను, లేకపోతే కరెక్ట్గా లేదని ఏదో ఫీలింగ్ వచ్చేస్తుంది సార్.
వచ్చేస్తా వచ్చేస్తా.
అది ఏదైనా కాన్ఫిడెన్స్, ధైర్యం దత్తుకున్న కాన్ఫిడెన్స్ నా ప్రొడ్యూసర్స్లో ఇంత మొండి ధైర్యం ఉన్న లేరు.
జగముండి సార్, జగముండి. మొన్న కల్కి చూడండి, ఏంటి అసలు అది సినిమా అది.
కల్కి కల్కి అయినా సీతారామం
సీతారాము
సీతారామం అన్ని రోజులు చేస్తున్నా సరే ధైర్యంగా
అంత ఖర్చు, ఆ లొకేషన్స్ అన్నీ ఆయనకే, నిజంగా ఆయనకే చెల్లిందండి. అందరూ ఒప్పుకోవాల్సిన విషయం అది.
లేదు ఇది.
పిల్లలు కూడా
సినిమా క్రెడిట్ మొత్తం రాఘవేంద్ర గారు తప్ప
జగదేకుడు అతిలోక సుందరి
అంతా ఆయింది, అది ఏమీ లేదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.